సోదరులు, సోదరీమణులారా, స్వాతంత్రం సిద్ధించి 78 సంవత్సరాలు కావస్తూ ఉంది. నేటికి భూమి కోసం, భుక్తి కోసం, నిల్వ నీడ కోసం దళితులు, అణగారిన వర్గాలు రోడ్లపైన రావాల్సిన దుస్థితి మన పాలకులు తీసుకువచ్చారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఆనాడు స్వాతంత్ర సంగ్రామ పోరాటం ఏదైతే ఉన్నదో, కోట్లాది మంది నిరుపేదలు వాళ్ళ త్యాగాలు, బలిదానాల కారణంగా స్వాతంత్రం మనకు సిద్ధించింది. మరి వాళ్ళ త్యాగాలు ఏవైతే ఉన్నాయో సమానత్వం కోసం మన రాజ్యాంగంలో నిక్షిప్తమై ఉన్నాయి. అందుకే మనం ఏదైతే ఉందో మన రాజ్యాంగం ఏమి చెప్తూ ఉందంటే, మన రాజ్యాంగంలో సమానత్వాన్ని, సాంఘిక సమానత్వాన్ని సాధింపజేయడమే పరమ లక్ష్యంగా మన రాజ్యాంగ రూపకల్పన జరిగింది. కానీ మనకు ఆర్థిక సమానత్వం లభించిందా అని నేను అడుగుతూ ఉన్నా. వాళ్ళ ఆనాడు భూ సంస్కరణలు అమలు చేస్తామని చెప్పారు. భూ బదిలీ నిషేధ చట్టం తీసుకొచ్చారు. కానీ నేను అడుగుతూ ఉన్నా, భూ సంస్కరణల పేరుతో లక్షలాది ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో భూస్వాముల కబంధాస్తాలలోనే ఉన్నాయి. క్రయ విక్రయాలు జరిగాయి బినామీ పేర్లతో అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. నేను అడుగుతూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, మిగులు భూములు ఏ మేరకు పంపిణీ చేశారు దళితులకు, ఈ అణగారిన కులాలకు అని గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో 24 లక్షల భూములు ఏవైతే ఉన్నాయో, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో అవి 84,000 మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఆక్రమణకు పాల్పడ్డారు. నేను అడుగుతూ ఉన్నా, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. భూ బదిలీ చట్టాన్ని కానీ, భూ సంస్కరణ చట్టాన్ని కానీ నిజంగా అమలు చేస్తే రాష్ట్రంలో ఉండబడేటటువంటి జైళ్లు సరిపోవు.
మరి దళితుల భూములు, పేదల భూములు అన్యాక్రాంతమవుతూ ఉంటే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా చూస్తూ ఉంది. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ అక్రమార్కుల పైన మీరు తీసుకున్న చర్యలేమిటి? నిజంగా చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలనే ఆలోచన వీరికి ఉందా? లేదు. ఉంటే ఈ భూములు అన్యాక్రాంతమయ్యేవి కావు. అసలు సాగుకు యోగ్యమైన భూములన్నీ, అసైన్డ్ భూములన్నీ, ఇనాము భూములన్నీ, మిగులు భూములన్నీ భూమి కొనుగోలు పథకం కింద కొనుగోలు చేసిన భూములన్నీ, భూదాన ఉద్యమ సందర్భంగా పంపిణీ చేసిన భూములేవి, కౌలు భూములన్నీ, కౌలు భూములన్నీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వానికి పేదల పైన, అణగారిన కులాల పైన చిత్తశుద్ధి అంటూ లేదు. ఉంటే ఇన్ని వేల ఎకరాల భూములు నేడు లక్షల భూములు అన్యాక్రాంతమై ఉండేవి కావు. భూ బదిలీ నిషేధ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేది. ఇవాళ సంక్షేమ రాజ్యం అని చెప్తాడు. సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది ఇందిరమ్మ రాజ్యంలో అని చెప్తున్నాడు వచ్చిన ముఖ్యమంత్రి గారు. మరి ఇందిరమ్మ భూములను దోసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయమని చెప్పలేదు. ఇవాళ రింగు రోడ్డు చుట్టూ, బాహ్య వలయ రహదారి చుట్టూ ఇవాళ భూములకు రెక్కలు వచ్చాయి. ఇలా వావిలాల కానీ, ఇబ్రాహీంపట్నం కానీ, రాజాపూర్ కానీ, జడ్చర్ల కానీ, ఇటు సిద్దిపేట కానీ, ఒక ఇబ్రాహీంపట్నంలోనే 10,000 ఎకరాలని ప్రభుత్వం గుంజుకుంది. ఒకవైపు రియల్ ఎస్టేట్ దోపిడీదారులు అణగారిన కులాలను మభ్యపెట్టి వారి భూములను స్వాధీనపరచుకొని ఈనాడు ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? పేదల గురించి మాట్లాడే ప్రభుత్వాలు, చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి. ఇవాళ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం నెలకొని ఉంది. జీతభత్యాలు కూడా చెల్లించేటందుకు వెనకాడుతుంది ఈ ప్రభుత్వం.
సంక్షేమం పేరుతో ఈనాడు జపం చేస్తూ ఉంది. సంక్షేమమా నేడు సంక్షోభమా అనే పరిస్థితి నెలకొని ఉంది. అందుకే ఈ సంక్షోభం నుండి గట్టెక్కేటందుకు రింగు రోడ్డు చుట్టూ ఉన్న భూములను ఇటు సిద్దిపేట కానీ అటు జడ్చర్ల కానీ తదితర ప్రాంతాలలో వేలం వేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తీసుకురావాలని చూస్తూ ఉంది. నేను అడుగుతూ ఉన్నా రేవంత్ రెడ్డి గారు, గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వాన్ని, ఇవి ఎవడబ్బ సొమ్ము? మీ జాగీరుల ఈ భూములు? ఇవి పేదలకు అసైన్ చేసిన భూములు, వారికే దక్కాలన్న నియమ నిబంధనలు ఇవాళ సూచిస్తూ ఉంటే, ఈ దగాకోరు ప్రభుత్వమేమో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చేపట్టింది. ఈ చుట్టుపక్కల ఉన్న భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చేస్తే దళితుల భూములకు 6,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది దళితులను దోపిడీ చేయడం కాదు, దళితుల రాజ్యాంగపరమైన హక్కులని భూస్థాపితం చేయడం కాదు. దళితులు పేదల పేరుతో అధికారంలో వచ్చిన ప్రభుత్వం ఇవాళ దళితులని దగా చేస్తూ ఉంది, మోసం చేస్తూ ఉంది అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. గత ముఖ్యమంత్రి గారు ధరణి పోర్టల్ తీసుకొచ్చాడు. పేదల భూములు దళితులు ఆబ్జెక్షన్ చెప్పాలంటే ఎంఆర్ఓ విచారణ చేయవలసింది, జిల్లా కలెక్టర్ లేక సిసిఎల్ఏ. కానీ ఇవేమీ లేకుండానే లక్షలాది ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో ధరణి పోర్టల్లో పేదల భూములను ఎక్కివ్వడం జరిగిందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఈ ప్రభుత్వం అంటుంది దీని వెనకాల మంత్రులు ఉన్నారు, కొంతమంది శాసనసభ్యులు ఉన్నారు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. రండి. Welcome Eshwaraiah గారు.
జస్టిస్ ఈశ్వరయ్య సాబ్.